ఇప్పుడు మన దగ్గరికి ఒక జాతక చక్రాన్ని మనం డీటెయిల్స్ తీసుకొని చార్ట్ తీసుకుంటాం. ఈ చార్ట్ తీసుకున్నప్పుడు ఈ చార్ట్ మనం ముందు ఎలా పరిశీలించాలి? ఫస్ట్ రూల్ వన్ అర్థమైందా? వీళ్ళ లగ్నం ఎన్ని డిగ్రీలు పడిందని చెప్తే అర్థమైందా? ఇరవై ఆరు డిగ్రీలు పడుతుంది లగ్నం. ఇరవై ఆరు డిగ్రీలు అంటే ఏంటి మనకి బావా చార్ట్ క్లాస్ విన్నారుగా, ఇటు పదిహేను డిగ్రీలు అటు పదిహేను డిగ్రీలు అంటే ఈ లగ్నం అంటే సగం మేషంలో కూడా ఉంటుంది అని. ఇరవై ఆరు డిగ్రీలు మైనస్ చేస్తే ఎంత మనకి? ఇరవై ఆరు నుంచి పదిహేను తీసామనుకో ఎంత మిగిలింది? పదకొండు. అంటే పదకొండు డిగ్రీల వరకు ఇక్కడ లేదు అని. అది ఇక్కడ హౌసెస్ కనబడుతుంది కదా, ఈ హౌసెస్లోకి వెళ్ళండి, పదకొండు డిగ్రీలు. ఓకేనా? పదకొండు డిగ్రీలు తర్వాత మీన రాశి మొదలవుతుంది మేడంకి. మేష రాశిలో పదకొండు డిగ్రీల వరకు ఉంది. అంటే మేనము మేషము కలిపినది వీళ్ళ జాతక చక్రం ఫస్ట్. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. ఇవన్నీ గ్రహస్థితులు ఎలా ఉండే చెక్ చేయాలి ఫస్ట్ రూల్ వన్. మనకి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, ఇక్కడ జాతక చక్రంలో లగ్నం లగ్నాధిపతి పరిస్థితి ఏంటి? లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నాడు ఫస్ట్ రూల్ వన్, అర్థమేనా? లగ్నాధిపతి ఎన్ని డిగ్రీలు? ఇరవై ఎనిమిది డిగ్రీలు కదా జూపిటర్. అంటే లగ్నంలోనే ప్లేస్ అయ్యాడు అతను కూడా. లగ్న బలం ఉందా లేదా అని చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకుంటున్నప్పుడు మనకేంటంటే ఈ ప్లాన్ దీనికి శుభులు ఎవరు అశుభులు ఎవరు అని చూసుకోవాలి ఫస్ట్ రూల్ వన్. శుభాశుభత్వం చూసుకునేటప్పుడు కూడా అంశ లగ్నం కూడా ఏం పడింది అని చూడాలి. అంశ కూడా మనకి మీనమే పడింది, ఇది మీనమే పడింది. ఇక్కడ పంచమాధిపతి ఎవరు? ఆయనే. ఇక్కడ పంచమాధిపతి ఆయనే. ఇక్కడ లగ్నంలో కూర్చుంటే ఇక్కడ నైన్త్ హౌస్లో కూర్చున్నాడు, ఇది చంద్రుడు. తర్వాత వీళ్ళకి కారకాంశ లగ్నం ఏదైంది అని చూడాలి. ఒక చార్ట్ను పరిశీలించేటప్పుడు రెండు రకాలు పరిశీలిస్తాం మనం. ఒకటి జన్మ లగ్నాత్ ప్రెడిక్షన్ ఒకటి తీసుకెళ్తాం. రెండు ఆత్మకారకుడు ఎవరైతే ఉంటారో ఈ ఆత్మకారకుడు మెర్క్యూరీ అయ్యాడు. ఈ మెర్క్యూరీ ఎక్కడ కూర్చున్నాడు? కన్యలో కూర్చున్నాడు. ఓకేనా? ఎక్కడ కన్యలో? నవాంశ కన్యలో. కాబట్టి రాశి చక్రంలో ఇది కారకాంశ లగ్నం అయ్యిద్ది అని. అంటే మేడం కన్యా లగ్నం నుంచి కూడా మనం ప్రెడిక్షన్ చేయొచ్చు. కన్యా లగ్నాన్ని లగ్నంగా మార్చి జాతక చక్రాన్ని చూస్తాం, కారకాంశ లగ్నం నుంచి ఏ ప్లానెట్స్ ఎక్కడెక్కడ ప్లేస్ అయినాయి అని. అలాగే రాశి చక్రం నుంచి ఎక్కడెక్కడ ప్లేస్ అయిందో అదొకటి చూసుకుంటాం. ఆ తర్వాత ఇక్కడ ఎప్పుడైతే లగ్నం ఇరవై ఆరు డిగ్రీలకు వెళ్ళిపోయిందో అంటే అంటే మనకి మొదటి పది డిగ్రీలు అదే లగ్నం ద్రాక్షణం అవుతుంది. పది నుంచి ఇరవై డిగ్రీలు ఆ ద్రాక్షణం అక్కడి నుంచి పంచమో ద్రాక్షణం లగ్నం అవుతుంది. లాస్ట్ ఇరవై తర్వాత వచ్చేది అక్కడి నుంచి నవమో ద్రాక్షణం అయింది. ఇక్కడ నవమో ద్రాక్షణం అయింది కదా.
జన్మలగ్నం నుంచి నైన్త్ హౌస్. ఓకేనా? ఇప్పుడు ఈ నవమం నుంచి అష్టమ భావం అనేది ఇరవై రెండవ ద్రేక్కాణం. ఫస్ట్ రూల్ వన్ అంటే బుధుడు ఇబ్బంది పెడతాడు మేడం. ఫస్ట్ ఈ జాతకాన్ని ఇబ్బంది పెట్టేది ఎవరు? బుధుడు. రెండోది చంద్రు మానసిక ఇబ్బంది పెట్టేది చూసుకున్నాం అనుకోండి. చంద్రుడు ఎక్కడ కూర్చున్నాడు? ద్రేకాణ చాట్లో కర్కాటకంలో కూర్చున్నాడు. అక్కడి నుంచి ఎవరు అష్టమాధిపతి? శని రాహువులు ఉంటారు కుంభరాశిలో. అంటే మనసుకేమో శని రాహువులు, శరీర శారీరక పెట్టించేదేమో బుధుడు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి కూడా చూసుకోండి, కన్యా నుంచి నాలుగోది ఏమైంది? బుధుడు అయ్యాడు కదా. ఇదేంటి మనకి అరవై నాలుగవ నవాంశ అంటాం, కర నవాంశ. మళ్ళీ ఇక్కడ బుధుడు వచ్చాడు. అంటే ద్రేకాణంలోని బుధుడు వచ్చాడు, అంశలోని బుధుడు వచ్చాడు. కాబట్టి బుధుడు ఎక్కువ ఇబ్బంది పెడతాడు అని రూల్ వన్. రెండో చంద్రుడి నుంచి ఎవరు వచ్చారు? ఒకటి రెండు మూడు నాలుగు. నవాంశలో చంద్రుడి నుంచి ఎక్కడ ఉన్నాడు? నాలుగో హౌస్, అరవై నాలుగో కర్ణవాంశ. ఇక్కడ శని రాహులే. ఇక్కడ నుంచి చూసుకున్న శని రాహులే. మేడం ఇబ్బంది పెట్టే త్రీ ప్లానెట్స్. ఒకటి బుధుడు ఇబ్బంది పెడతాడు, రెండు శని రాహులు ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు వీళ్ళ ప్లేస్మెంట్ ఎలా ఉంది అని చెక్ చేసుకోండి. ఓకేనా? శని పంచమంలో కూర్చున్నాడు, రాహు నవమంలో కూర్చున్నాడు. వీళ్ళిద్దరూ కొంచెం డిస్టర్బెన్స్ అనేది చేస్తుంటారు. పంచమం అంటే ఏంటి? సంతానం వల్ల సఫర్ అవ్వాలి వీళ్ళు. అర్థమైందా? ఎలాంటి సఫర్ వస్తుందంటే ఫిజికల్ సఫర్. సంతానం కూడా ఫిజికల్ సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది శని వచ్చినప్పుడు. ఇది సైకలాజికల్ సఫర్. సంతానం కూడా, సంతానం వల్ల వీళ్ళు సైకలాజికల్. ఎందుకంటే చంద్రాత్తు కరాలు సైకలాజికల్, లగ్నాత్తు కరాలు ఫిజికల్. ఫిజికల్కి ఇంకెవరు ఇచ్చారే బాధ పెట్టేది? బుధుడు. బుధుడు ఎన్నో అధిపతి? చతుర్థాధిపతి అంటే సప్తమాధిపతి. చతుర్థం అంటే ఏంటి వీళ్ళకి ఫిజికల్గా అంటే సుఖము, అర్థమైనా? సంతోషము అనుకోండి. సప్తమం అంటే అంటే రిలేషన్స్, స్పౌజ్, వీటికి సంబంధించిన ఇబ్బంది జరిగింది, బుధుడు పాడైపోయాడు కాబట్టి. శని రాహుల వల్ల మానసిక ఇబ్బంది ఏంటి? వీళ్ళ ప్లేస్మెంట్ ఏదైతే ఉందో యాక్చువల్గా శని రాహులు ఏంటి ఇక్కడ లగ్నాత్తు వ్యయాను భావానికి ఆధిపత్యాలు ఉంటాయి. అంటే ఖర్చుకు సంబంధించిన సఫర్స్ ఉంటాయి సార్ మానసికంగా. రేపొద్దున మన పరిస్థితి ఏంటి, రెండు ఖర్చులు ఏంటి, ఇలాంటివన్నీ దేనికి సంబంధించి. పంచమంలో శని కూర్చున్నాడు, నవమంలో రాహు కూర్చున్నాడు. అంటే భాగ్యానికి సంబంధించిన మానసిక ఇబ్బంది అండ్ పంచమం దానికి సంబంధించిన మానసిక ఇబ్బంది. పంచమం అంటే హైయర్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన మానసిక ఇబ్బంది. సంతోషం అంటాం మనం పంచమ భావాన్ని. అలాగే పిల్లలు అంటాం, ప్రేమ అంటాం. ఏమి ఇది ఒక మానసిక ఇబ్బంది అనేది నడుస్తుంది. ఇట్లాగా ఇక్కడ మనకేం చేయాలి? శని రాహువులకి పరిహారం ఇస్తాము, అట్ the same time బుధుడికి పరిహారం చేస్తాం. ఇది ఈ జాతక చక్రాలు కరాలు డైరెక్ట్గా కూర్చోబెట్టుకొని చెక్ చేసేది.
ఇది ఫస్ట్ రూల్ వన్ ఇది. ఆ తర్వాత వీళ్ళ యోగకారకులు ఎవరు చెక్ చేసుకున్నాం. కుజుడు యోగకారకుడు. కుజుడు ఎక్కడైనా దెబ్బతిన్నాడా, ఎక్కడైనా దెబ్బతిన్నాడా అంటే లేదు. కుజుడికి కరాధిపత్యాలు ఏం పడలేదు. ఓకేనా? ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా కుజుడికి సేమ్ నైన్త్ హౌస్ ఏ ఉంది, ఇక్కడ సేమ్ నైన్త్ హౌస్ ఉంది. కుజుడు ఓకే. కుజుడు ఎవరితో కలిశాడు? సప్తమంలో కూర్చున్నాడు, శనితో కూడా కలిశాడు, ఇబ్బందులు ఆడు, బుధుడితోనే ఇబ్బందులు ఆడు. వీళ్ళిద్దరితో కుజుడు కలిసి కూర్చున్నాడు సప్తమంలో. అంటే కొంచెం ల్యాండ్కి సంబంధించిన వాటికి సంబంధించిన కొద్దిగా మానసిక ఇబ్బంది ఎదురుతూ ఎదురవుతుంది అని చెప్పొచ్చు మనం. గృహాలకు సంబంధించిన మానసిక ఇబ్బంది ఎదురవుతుంది, శారీరక ఇబ్బంది అని చెప్పొచ్చు. రక్తానికి సంబంధించిన యాంగ్జైటీ విపరీతంగా పెరిగిపోతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే కుజుడు భాగ్యాన్ని కాకపోతే ఇక్కడ ఏంటంటే సప్తంలో లాక్ అయ్యాడు వీళ్ళ దగ్గర నవాంశలో. జస్ట్ ఒక ఓవర్ వ్యూ వస్తుంది మనకి ఈ చార్ట్ చూడంగానే. అలాగే శుక్రుడు పరిస్థితి ఏంటి? శుక్రుడు ఎవరు? తృతీయాధిపతి, అష్టమాధిపతి. ఎక్కడ కూర్చున్నాడు? ఆరో భావంలో. ఎప్పుడైతే అష్టమాధిపతి ఆరో భావంలో కూర్చుంటాడు మనం ఏం చెప్పొచ్చు? అర్థమైందా? ఈ పర్సన్కి ఎప్పుడైతే మానసికంగా నెగిటివ్ థాట్స్ వస్తుందో పీడను అనుభవిస్తారు అని. ఎయిత్ హౌస్ అంటే పీడ, ఆరో భావం మానసికం. రెండోది శారీరక రోగం వచ్చింది, పీడను అనుభవిస్తారు, అది కూడా చెప్పు. లేదు కర్మలో తీసుకున్నాం అనుకో, ఆరో భావం అంటే మెడికల్, ఎనిమిదో భావం అంటే ఏంటి, వాటికి సంబంధించిన వ్యవహారాలు చేయొచ్చు, సర్వీస్ చేయొచ్చు అని చెప్పు. ఇది ఒకటి. రెండోది సప్తమాధి పరిస్థితి సప్తంలో కూర్చున్నాడు. ఎవరితో కలిసి కూర్చున్నాడు? ఆరో భావాధిపతి సప్తంలో కూర్చున్నాడు. అంటే వీళ్ళకి వై వివాహం వల్ల పీడ జరిగే అవకాశం ఉంటుందని ఒకటి చెప్తాము. రెండు, మెడికల్ సెక్టారు, సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళు వివాహం చేసుకుంటారని చెప్పొచ్చు. ఎందుకు? Sixth lord in seventh house. అర్థమైంది? అర్థం కదా? ఒకటి వివాహం పీడ, ఆరో భావం శత్రుత్వం వల్ల వివాహం వల్ల గొడవలు సమస్యలు వస్తాయి. లేదు మెడికల్ సెక్టార్ వాళ్ళు చేసుకున్నారు, సమస్యలు ఉండవు. ఆరో భావం ఏంటి? మనం మెడిసిన్ అంటాం కదా, రోగ రుణ శత్రుత్వాలు కదా, వీళ్ళతో చేసుకుంటే వాళ్ళు ఉంటారు అని. ఇలా రెండు రకాల ప్రిడిక్షన్ ఇక్కడ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు మనల్ని ఏదైనా ప్రశ్న అడిగారు, అర్థమైందా? ఈ ప్రశ్న అడుగుతున్నప్పుడు ఒక సంతానం గురించి ప్రశ్న అడిగారు. మనకి ఇక్కడ వీళ్ళకి అర్థమైపోయిందిగా. మనకి ఏమేంటి అర్థమైంది? శని రాహువులు బుధుడు ముగ్గురు మేజర్ ఈవెంట్స్ని మనల్ని మైనస్ చేస్తున్నారు వీళ్ళకి. అర్థమైంది? అర్థం కదా ఈ జాతక చక్రంలో. నెక్స్ట్ రూల్, సంతానం గురించి ప్రశ్న అడగంగానే ఇన్ కేసు సంతానం మాకు ఉందా లేదా అని రావచ్చు కొంతమంది. ఇమీడియట్గా మనం ఇక్కడికి ఎక్కడికి వస్తాము? ఇదే చార్ట్లో ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఉంది కదా, బేసిక్ బాడీ.
సార్.
బేసిక్ బాడీలో క్షేత్ర స్ఫుట అని ఉంటుంది స్త్రీ జాతకానికి. ఎప్పుడైనా స్త్రీ జాతకంలో క్షేత్ర స్ఫుటం శరీరాశిలో పడితే సంతానం ఉంటుంది,
ఓకే.
బీజ స్ఫుట బేస్ రాశిలో పడాలి.
అది మీకు క్షేత్రస్ఫుట భేదస్ఫుట క్లాస్ ఉంటుంది వినండి, మీకు ఐడియా వస్తుంది. సంతానం ఉంటుంది అని చెప్పొచ్చు, ప్రామిస్ ఇక్కడ. రెండోది, ఈ పర్సన్కి ఇంటెన్షన్ ఎలా ఉంది చెక్ చేసుకునేటప్పుడు ఇక్కడ నాటల చాట్ల కింద పంచాంగంలోకి వచ్చి ఇక్కడ హోరాలాట్ ఎవరయ్యారు? మార్స్ అయ్యారు. మహాకాల హోరాలాట్ కూడా మార్స్ అయ్యారు. ఈ మార్స్ ఎక్కడ కూర్చున్నాడు? థర్డ్ హౌస్ లో కూర్చున్నాడు. థర్డ్ హౌస్ ఏంటంటే మీడియేషను, కమ్యూనికేషను, ఇరుగు పొరుగు, బంధువులు, పైగా కుజుడు కూర్చున్నాడు ఇక్కడ. ల్యాండ్స్ సంబంధించిన డాక్యుమెంటేషన్స్, కేతు కూడా కూర్చున్నాడు. అంటే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇలా ఆలోచనలు ఎక్కడ ఎంత కాడుకుంటుందంటే ఏదో ఒక కమ్యూనికేషన్ చేస్తుండాలా, ఏదో ఒక జర్నీస్ చేస్తుండాలి. వీటి మీద ఏంటంటే వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అని. థర్డ్ హౌస్ జర్నీస్ కదా, హోరాలాంటి అక్కడే కూర్చున్నాడు. థర్డ్ హౌస్ అంటే బంధువులు, సోదర వర్గం, అర్థమైందా, ఇరుగు పొరుగు, వాళ్ళతో మాట్లాడటం. ఈ రోజుల్లో చూసుకున్నాం అనుకోండి, స్మాల్ స్క్రీన్ అంటాం, ఫోన్ చూడటం అని. అలా వద్దన్నా కూడా ఫోన్లు చూస్తుంటారు. పాత రోజుల్లో అంటే పేపర్ చదువుతూ ఉంటారు, థర్డ్ హౌస్ న్యూస్ ఛానల్, ఎందుకంటే థర్డ్ హౌస్ అండ్ న్యూస్ కాబట్టి వీళ్ళ మనసు ఎప్పుడు వాటి మీదే ఉంటుంది. ఇలా వాళ్ళ మనసు ఎక్కడ ఉంది, ఆ మనసుకు సంబంధించిన పనుల్ని వీళ్ళ లైఫ్లో ఇంక్లూడ్ చేసాం అనుకో ముందుకెళ్తారు. ఇప్పుడు ఈ పర్సన్కి మనకి జాబ్ గురించి అడిగారు అనుకుందాం. ముందు జాబ్ కంటే ముందు సంతానం అనుకున్నాం కదా, ఇక్కడ సంతానం ఉంటుందా? క్షేత్రస్ఫుటం ఏం పడింది మీకు? రోహిణి అంటే ఏంటి? క్షేత్రస్ఫుట రోహిణి ఒకటో పాదం, టారస్ అంటే వృషభ రాశి. వృషభ రాశి సరి రాశి కదా, అంటే బేసి సరి బేసి సరి వస్తుంది, అంటే సరి రాశి స్త్రీ రాశి కాబట్టి స్త్రీ జాతకంలో క్షేత్రస్ఫుటం చాలా బలంగా ఉంది, సంతానం కలిగింది. భేదస్ఫుట బేసి రాశి పడాలి, ఇక్కడ క్యాప్రికాన్ బేసి రాశి, ఇది సరే కదా మనకి,
బేసిక్గా సార్.
సరే అవుతుంది. ఇది కూడా
ఓకేనా సార్?
మకర రాశి
ఓకే.
సరి రాశి, భేదం క్షేత్రం రెండు సరి రాశులు పడ్డాయి కాబట్టి సంతానం ఉంటుంది ఇక్కడ. అర్థమైందా? పురుష జాతకంలో చూసుకుంటే బేసి రాశి పడాలి, సరి రాశి పడింది అనుకో పురుష జాతకంలో ఇబ్బంది. స్త్రీ జాతకంలో క్షేత్రస్ఫుట బేసి రాశి పడింది అనుకో ఇబ్బంది. లేకపోతే క్షేత్రస్ఫుట బేసి ఇది సరి రివర్స్లో పడింది అనుకో వీళ్ళ మెడికేషన్ ద్వారా సంతానం అయ్యే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు, ఒక బేసి ఒకసారి వల్ల. ఎట్లాగా బేసా సరే అని చెప్పేసి స్ఫుటాలు చూస్తాం మనం. తర్వాత ఈ సంతానంతో వీళ్ళ సుఖం ఉంటుందా లేదా, ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చామనుకో సప్తమ అంశాన్ని వస్తుంది. డి సెవెన్ ఓపెన్ చేద్దాం. డి సెవెన్లో పంచమాధిపతి బలం ఎలా ఉంది? పంచమాధిపతి దశమంలో కూర్చొని ఉన్నాడు, పంచమ భావాన్ని లగ్నాధిపతి దృష్టి పడుతుంది. అర్థమైందా?
కానీ సంతానం వల్ల సుఖం ఉంటుందంటే కొంచెం ఉండదని చెప్పాలి. ఎందుకు? సుఖస్థానం బుధుడిది. ఆ సుఖస్థానం అంటే కుజుడికి వన్ ఫైవ్ నైన్ యాక్సిస్ పడ్డాడు. పశ్చిమ భావాధిపతిని కుజుడు చూస్తున్నాడు అష్టమ దృష్టి. సంతానం వల్ల వీళ్ళకి సంతోషం ఉండదు అని చెప్పాలి. సంతానం ఉంటారు, సంతానం వల్ల సంతోషం ఉండదు. అర్థం అర్థం కలదు. ఎందుకంటే ఇక్కడ ఈ చంద్రుడికి ఎవరో సూర్యుడు కూడా యాక్సిస్ పడ్డాడు, ఆరో భావాధిపతి కూడా. సమస్య, లిటిగేషన్, సంతానం వల్ల సుఖం ఉండదు అని. అంటే ఇక్కడ ఆ అంశ చక్రంలో ఎలా ఉంది, కానీ వీళ్ళ అక్కడ పరిస్థితి ఏంటి సంతానం కంటే. ఇక్కడ ఎవరో దశమాధిపతి లగ్నంలో కూర్చున్నాడుగా, భాగ్యంలోనే కేతు కూర్చున్నాడుగా, మళ్ళీ కుజుడు వాడు చూస్తున్నాడుగా భాగ్యాధిపతి భాగ్యస్థానాన్ని. పైగా ఇక్కడ శుక్రుడు మూడో భావాధిపతిని అష్టమాధిపతిని కుజుడు చూస్తున్నాడు మళ్ళీ. ఇట్లా అన్ని రకాలుగా ఏంటంటే వీళ్ళకి సుఖం లేదు ఫస్ట్ అని స్ట్రెస్ ఉంటుంది సంతానం వల్ల. అందులో ఈ గ్రహాన్ని ఇబ్బంది పెట్టేది ఎవరు? శని. ఈ శని అండ్ రాహు బుధుడు. ఈ బుధుడికి శనికి రాహు యాక్సిస్ చూసుకున్నాం అనుకో, ఈ రాహు కుజుడితో కలిసి సంతానాధిపతి మీద యాక్సిస్ ఇచ్చాడు. అర్థమా? బుధుడు ఏం చేస్తున్నాడు? లగ్నాన్ని చూస్తున్నాడు, సప్తమాంశ లగ్నాన్ని. ఇట్లా కూడా ఏంటంటే కొంచెం పేడ ఉంటుంది సంతానం వల్ల అని చెప్పి. ఇది ఒక లైఫ్. సంతానం అయితే ఉంటుంది, ఎందుకంటే భావాన్ని గురుడు చూస్తున్నాడు.
రాశిలో కూడా వన్ ఫైవ్ నైన్ పడ్డాడు.
రాశి కాదు, ఇక్కడ మనం అంశ భాగంలోకి వెళ్ళాలి. ఇప్పుడు కెరీర్ అడిగారు మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి, మా జాబ్ ఏంటండి, పరిస్థితి ఏంటండి, కెరీర్ అడగంగానే మనం ఏం చేస్తాం?
అవును సార్, సప్తమ.
ఇక్కడ దశమాధిపతి ఎవరో గురుడు లగ్నంలో కూర్చున్నాడు, నో ప్రాబ్లం, ఓకేనా? ఇప్పుడు దశాంశ చక్రంలోకి వద్దాం. దశాంశలో ఎవరు కూర్చున్నారు? ఫోర్త్ హౌస్ కుజుడు కూర్చున్నాడు. ఫోర్త్ హౌస్లో ఇక్కడ ఎవరు కూర్చున్నారంటే ఈ ఒక్కరికడే కూర్చున్నాడు కాబట్టి కెరీర్ అయితే ముందుకెళ్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పొచ్చు. మనల్ని పీడించేది ఎవరు ఇక్కడ? బుధుడు, శని. ఈ దశాంశ చక్రాన్ని ఎవరు చూస్తున్నారు? రాహు లగ్నంలో కూర్చున్నాడు దశాంశలో, అంటూ శని కూడా చూస్తున్నాడు. అంటే కెరీర్లో కూడా వీళ్ళు కెరీర్ ఉంటుంది కానీ వీళ్ళకి ఏదో ఒకటి మానసిక పీడ ఉంది కెరీర్లో, సంతోషం లేదు, సుఖం లేదు. అర్థం అర్థం కాదు. ఎందుకు ఇక్కడ శని కరాధిపతి అయ్యాడు, రాహు కూడా కరాధిపతిగా దశాంశ లగ్నాన్ని ఆక్యుపై చేశాడు, శని దృష్టి కూడా లగ్నాన్ని చూస్తున్నాడు, ఓకేనా? లగ్నాధిపతి మళ్ళీ దశమంలో కూర్చున్నాడు. ఈ లగ్నాధిపతిని మళ్ళీ ఇక్కడ కుజ దృష్టి పడుతుంది. మళ్ళీ ఒక యుద్ధం, ఒక పోరాటం చేస్తూ ఉండాలి. అంటే పోరాటం ఎక్కువ వెళ్తుంది అని ఇది దశాంశం. ఇక బుధుడి పరిస్థితి ఏంటి? దశాంశంలో రెండో ఇంట్లో చూస్తున్నాడు, కానీ రెండో ఇంట్లో రెండు శుభగ్రహాలు కూర్చున్నాయి.
కాబట్టి ఒక రకంగా వెళ్తుంది, కానీ అన్సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ లేదని చెప్తాం మనం. అర్థమైందా? అంటే వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది. రెండోది వీటి పరిస్థితి ఏంటి, దశమాధిపతి పరిస్థితి ఏంటి, దశమాధిపతి కుజుడు ఇతన్ని ఎవరు చూస్తున్నారు ఏంటి, దశాంశ చక్రం. రెండోది దశాంశలోకి వెళ్ళినప్పుడు మనం అంశ రూల్స్లోకి వెళ్తాం. అంశలోకి వెళ్ళామనుకో ఇన్ని బాధలు పెడుతున్నా కూడా గ్రహాలన్నీ ఏం చేస్తున్నాయి ఇక్కడ, ఒకటి మార్సు, మెర్క్యూరీ, జూపిటర్, వీనస్, వీళ్ళందరూ ఇంద్రయోగాన్ని ఇస్తున్నారు. అంటే రాయల్టీని ఇస్తారు. అంటే ఫ్యూచర్లో పొలిటికల్గా నిలబడే ఛాన్స్ ఉంటుంది, నిలబడితే కనుక గెలుస్తారు అని చెప్తారు. ఎందుకు ఇక్కడ లగ్నాధిపతి రాజ్యాన్ని ఆక్యుపై చేశాడు టెన్త్ హౌస్లో. రాజ్యాధిపతి అయిన కుజుడు రాజ్యాన్ని చూస్తున్నాడు దశాంశంలో, కుజు దృష్టి పడుతుంది. అతను కుజుడు ఏమిటి, పంచమ దశమాధిపతి దశాంశం అంటే యోగకారకుడు, తన స్థానాన్ని చూసుకుంటున్నాడు. అక్కడ ఆల్రెడీ ఎవరు ఉన్నారంటే చంద్రుడు కూర్చున్నాడు లగ్నాధిపతి. కానీ లగ్నాన్ని ఈ గ్రహం పీడిస్తుంది. మనకంటే వీళ్ళకి రెండు గ్రహాలకి రెమెడీ చేసేసుకున్నాం. ఈ గ్రహ దశలు వచ్చినప్పుడు మార్స్ కానీ మెర్క్యూరీ కానీ జూపిటర్ కానీ వీనస్ వచ్చినప్పుడు వీళ్ళకి రాజ్యం అనేది వస్తుంది. మెర్క్యూరీ ఇచ్చిన ఇవ్వకపోయినా ఈ చంద్రుడును కుజుడు ఇచ్చేస్తాడు, జూపిటర్ శుక్రుడు కూడా ఇచ్చేస్తాడు. ఎందుకంటే యోగం ఇంద్రయోగం టచ్ చేస్తారండి. కాబట్టి ఇక్కడ వీళ్ళు కొంచెం మానసికంగా లేదనే కానీ మిగిలిన రకంగా బాగానే ఉంది. ఫిజికల్గా ఇబ్బంది పడటానికి బుధుడిది దృష్టి పడలేదు, లగ్నం మీద దృష్టి లేదు, కాబట్టి ఫిజికల్ సఫర్ లేదు, కానీ సైకలాజికల్ సఫర్ ఉంది కెరీర్లో. ఇప్పుడు సుఖం గురించి మాట్లాడు. సుఖం అనగానే ఏంటి, ఇక్కడ ఇమీడియట్లీ డి ఫోర్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి మనం చతుర్థాంశకి వెళ్ళాం. డి ఫోర్ చార్ట్ వచ్చి డి ఫోర్లో ఫోర్త్ హౌస్ ఏంటి, లగ్నం ఏంటి. లగ్నంలో గురుడు కూర్చున్నాడు, అర్థమైనా? ఫోర్త్ హౌస్ లో అంటే అక్కడ కూర్చున్నాడు. ఫోర్ ఇబ్బంది పడుతుందా లేదా చెక్ చేయాలి. అర్థమైందా? అర్థం కాదు. ఈ ఫోర్త్ మరి ఎవరు ఇబ్బంది పెడతారు? ఫోర్త్ హౌస్ అంటే కరాధిపతిగా బుధుడు ఇబ్బంది పెట్టాలి. కాబట్టి ఇక్కడ అంటే సెవెంత్లో కూర్చున్న బుధుడు ఏం చేస్తున్నాడంటే లగ్నాన్ని చూస్తున్నాడు, బుధుడు మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాడు ఫోర్త్ హౌస్. ఇంకా శని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. శని పరిస్థితి ఏంటి చూసుకున్నాను అనుకో, శని అక్కడ కూర్చున్నాడు, అష్టమంలో కూర్చున్నాడు. రాహు వచ్చి వ్యయ స్థానంలో కూర్చున్నాడు. వీళ్ళ యాక్సెస్ ఏంటంటే వీళ్ళిద్దరికి యాక్సెస్ పడింది, మళ్ళీ రాహుకి ఫోర్త్ హౌస్కి యాక్సెస్ పడింది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మానసిక సుఖం లేదని చెప్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు మానసిక సుఖం లేదు వీళ్ళకి అంటే ఇక్కడ చంద్రుడు దశమ భావంలో సూర్యుడితో కలిసి కూర్చొని చతుర్థ భావం చూస్తున్నాడు. ఈ చంద్రుడి జాతకానికి అష్టమాధిపతి.
అర్థమైనా? మానసిక పీడనిస్తున్నాడు చంద్రుడు సుఖం లేకుండా అని. ఎందుకు బుధరాశిలో కూర్చున్నాడు, చూస్తున్నాడు. ఎందుకు మానసిక పీడ వస్తుంటే కరా మానసిక పీడాధిపతి శని మళ్ళీ చంద్రుడు చూస్తున్నాడు. అంటే శని యొక్క లక్షణాన్ని తను పొందుతా ఆ పీడతో చతుర్థ భావాన్ని చూసుకుంటుంది. తనకు తాను ఒక రకమైన మానసిక పీడ ఇమాజినేషన్లో సుఖాన్ని పొందలేకపోతున్నారని చెప్పి. మన సుఖం పొందలేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే సైకలాజికల్ థాట్స్, సుఖాన్ని పొందనీయట్లే, ఏదో పీడ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇట్లాగా ఒక్కొక్క డివిజనల్ చార్ట్స్లోకి మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనకి ఈ వర్గులు ఉంటాయి మనకి, అర్థమైందా? సప్త వర్గులు, అర్థమైందా? దశ వర్గులు, ద్వాదశ వర్గులు, అలాగే షోడశ వర్గులు అని చెప్పి వర్గులు ఉంటాయి. అందులో మెయిన్ వర్గుల్లో చెక్ చేసుకునేటప్పుడు మనం లగ్నము నవాంశ ద్రేకాణంలో నుంచి ఏ ఏ గ్రహాలు శుభత్వాన్ని ఇస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు అశుభత్వాన్ని ఇస్తున్నాయి, ఎవరు పీడిస్తున్నారు, వీళ్ళకి రెమెడీ ఎలాగిస్తారు. ఒకటి, ఈ పీడాగ్రహాలకు సంబంధించిన మనం లాస్ట్ టైం మీ క్లాస్లో చెప్పాను కదా రెమెడీస్, ఆ రెమెడీస్ వాడచ్చు. రెండు, ఒక గ్రహానికి బలం కావాలనుకో మనకి గ్రహం యొక్క బీజాక్షర మంత్రాలు ఉంటాయి, ఆ గ్రహం యొక్క నవగ్రహ స్తోత్రాలు ఉంటాయి. ఇది గ్రహ బలానికి. కానీ పీడిస్తున్న గ్రహానికి ఏంటంటే ఆ పీడను వదిలించుకుంటానికి దానాలు అనేది ఒకటి ఉంటుంది, దిష్టిలో ఒకటి ఉంటాయి. అలాగే నవగ్రహ పీడా హర స్తోత్రాలు అని ఉంటాయి. ఈ దానాలు చేసేటప్పుడు కానీ, ఈ రెమెడీలు చేసుకునేటప్పుడు కానీ, గ్రహ దానాలకి ప్రకృ ప్రకృతికి ఇచ్చేటప్పుడు నవగ్రహ పీడా స్తోత్రాన్ని మనం చదువుకున్నాం అనుకో మనసులో పదకొండు సార్లు అయినా సరే, అప్పుడు ఏంటంటే ఆ దిష్టి తీసుకునేటప్పుడు ప్రదక్షిణ చేస్తుంటాం కాబట్టి దిష్టిలో ఆ పీడాహార స్తోత్రం చదువుకుంటా దీన్ని తీసుకెళ్ళి ఆ దిక్కులు గిక్కులు మళ్ళీ వాడతాం మనం. ఇంకా మిగతాదంతా ఏంటి, ఇప్పుడు ఒక మహాదశ నడుస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఒక మహాదశ వచ్చింది. ఈ మహాదశ ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై వరకు సూర్యుడు వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ బేసిక్స్లోకి వచ్చి సూర్యుడు ఏ భావాధిపతి అయ్యాడు? షష్టాధిపతి అయ్యాడు, లోన్స్ లాడ్ అయ్యాడు, అప్పులు లాడ్ అయ్యాడు. ఎక్కడ కూర్చున్నాడు? సప్తంలో కూర్చున్నాడు. అంటే బిజినెస్ సంబంధించిన లోన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, డిస్టర్బెన్స్ అన్నీ ఉంటాయి. అంటే ఏదో ఒక రకమైన ఖర్చులు వచ్చి పడతాం. ఈ సూర్యుడు ఎవరిని చూస్తున్నాడు? లగ్నాన్ని చూస్తున్నాడు. ఎవరితో కలిశాడు? బుధుడితో కలిశాడు. అంటే కొంచెం ఇంటర్నల్ ఫిజికల్కి సంబంధించి కొంచెం హెల్దీగా అనిపించకపోవచ్చు. రోగాధిపతి కూర్చున్నాడు కాబట్టి. ఎందుకు అనిపించదు? ఎప్పుడు హెల్త్ పాడవుతుంది వీళ్ళకి అంటే ఒకే ఒకసారి హెల్త్ పాడైద్ది. ఆరో భావాన్ని వాళ్ళు ఆక్యుపై చేస్తారు. ఆరో భావం ఏంటంటే రోగాలు, రుణాలు, శత్రుత్వం. రుణం చేసినా ఆరోగ్యం పాడవుతుంది, రోగాలు చేసినా ఆరోగ్యం పాడవుతుంది, లోపల అరిషట్ వర్గాలు పెట్టుకున్నా ఆరోగ్యం పాడైపోతుంది. అర్థమైందా? వీటన్నిటిని వదిలేశారు అనుకోండి ఆరోగ్యం కంట్రోల్లో ఉంటుంది.
అంటే ఆరో భావాధిపతిగా అరి అరిషట్ వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు సూర్యుడి పరిస్థితి ఏంటని చెక్ చేద్దాం. మీకు ఆల్రెడీ దశా సిస్టంలో చెప్పాను కదా మీకు, సూర్యుడు ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ఉదయిస్తున్నాడు, దశ మొదలైనప్పుడు అప్పుడు ఏ భావంలో కూర్చున్నాడు, అలా చెప్పొచ్చు. ఇప్పుడు సూర్యుడు జ్ఞాతికారకుడు. ఫస్ట్ జ్ఞాతికారకుడు అంటే అంటే ఇక్కడ ఆరో భావ కారకుడు అని. న్యాచురల్గా ఆరో భావాధిపతి ఇటు అంటే కారకత్వంలో కూడా జ్ఞాతిగా చరకారకత్వంలో కూడా జ్ఞాతి వచ్చింది. జ్ఞాతి అంటే ఏంటి? కాంపిటీషన్ మైండ్ సెట్, పోటీ తత్వం. సూర్యుడు అంటే ఈగోయిస్టిక్ లాగా లగ్నాన్ని చూస్తున్నాడు. పోటీ నాకేంటి అనే తత్వం వల్ల లోన్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఈగో వల్ల లోన్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అర్థమైనా? ఆరో భావాధిపతిగా సప్తంలో కూర్చున్నట్టుగా అంటే ఒక రకంగా సూర్యుడు కూడా పీడిస్తాడు. ఎలాగా పీడిస్తున్నాడు అంటే శని చూస్తున్నాడు సూర్యుడిని. శని మానసిక కరాధిపతి కదా, అది అరవై నాలుగు కర్ణవంశాధిపతి అండ్ చంద్రాత్ కూడా కరద్రేఖణాధిపతి. శని ఏం చేస్తున్నాడు? సూర్యుడిని చూస్తున్నాడు మహాదశనాథుడు ఇరవై ఆరు వరకు. వీళ్ళు రెండు వేల ఇరవై నుంచి చాలా అప్పులు అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పాలి. ఆరో భావం ఇరవై ఆరు వరకు నడుస్తుంది. ఇలాగా ఒక ప్రిడిక్షన్ మీరు తీసుకెళ్తారు, ఒక దశానాథుని ఎలా అనాలిసిస్ చేస్తామని. అంటే ఈ సూర్యుడి మీద ఇంకెవరెవరు చూస్తున్నారు అని, అది కూడా ఇంపార్టెంట్. బుధుడితో కనెక్షన్ అయ్యాడు ఒక బ్యాడ్, బుధుడు కూడా కరాధిపతి, ఫిజికల్ కరాధిపతి, అంటే శారీరక పీడనిస్తున్నాడు. అంటే అంటే నర్వస్లో ప్రాబ్లం, రెస్పిరేటివ్ ఏదైతే ఉంటుందో ఊపిరి, ఆ ఊపిరికి సంబంధించిన ఇబ్బంది. బుధుడు అంటే ఇంటర్నల్ స్కిన్ టిష్యూస్ కారణం, దానికి సంబంధించిన ఇబ్బంది. సూర్యుడు బోన్ రిలేటెడ్, హార్ట్ రిలేటెడ్, అంటే హైపర్ ఎసిడిటీ. సూర్యుడు ఆరో భావాధిపతి కదా, గ్యాస్ ఫామ్ ఎక్కువ అయింది కడుపులో, హైపర్ ఎసిడిటీ ఎక్కువ క్రియేట్ అయింది. కాలపురుషకుండలో ఆరో భావంలో కూర్చున్నాడుగా, శని చూస్తున్నాడుగా, దీనివల్ల ఏంటి వాళ్ళ యూరినల్ ఇన్ఫె యూరినల్స్ ప్రాబ్లం వస్తుంది అండ్ మోషన్ మలానికి సంబంధించిన ఇబ్బందులు వస్తుంది. దీనివల్ల మళ్ళీ హైపర్ ఎసిడిటీ క్రియేట్, గ్యాస్ ఎక్కువ ప్రాబ్లం. వీటికి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే రెమెడీలు చేసుకోవాలి. బుధ రెమెడీ చేసుకోవాలి, శని రాహులకి రెమెడీ చేసుకోవాలి. ఇది ఒక మహాదశలో వచ్చినప్పుడు. ఇంకా మనం ఇంకా చూసుకుంటే వీళ్ళ తత్వం ఎలాగ వెళ్తుంది. యోగ స్ఫుట ఏమైంది? బుధుడయ్యాడు. చూడండి, యోగి బుధుడే మళ్ళీ, కానీ ఇదే బుధుడు ఏమవుతున్నాడు? కరాధిపతి కూడా అవుతున్నాడు. అర్థమైనా? ఎంత బుద్ధి మంచి ఆలోచనలు చేస్తున్నా కూడా కరాధిపతి పీడిస్తున్నాడు అని చెప్పాలి. అవయోగి ఎవరయ్యారు? కుజుడయ్యాడు. అవయోగి కుజుడైనప్పటికీ కూడా అతను ఏమయ్యాడు? భాగ్యకారకుడయ్యాడు. అంటే అంటే ఇక్కడ ల్యాండ్స్ యాంగర్నెస్, అగ్రెసివ్నెస్ లో నెగిటివ్ థాట్స్ రావటం వల్ల కొంచెం కోపం వస్తుంది. ఇక్కడ కొన్ని కుజుడి యొక్క అవయోగ లక్షణాలు తగ్గించుకోవాలి.
అలాగే యోగి బుధుడు కాబట్టి లెర్నింగ్, వినయం, విధేయతలు ఎన్నో ఉంటాయి. కానీ ఇదే బుధుడు పీడ అయితే ఇస్తున్నాడు శారీరక పీడని. దానికి సంబంధించిన రెమెడీలు, మెడికేషన్ తీసుకుంటే కనుక వీళ్ళకి ఒక అలైన్మెంట్ ఇస్తాం మనం. అంటే ఒక్కొక్క జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు ఇవి రఫ్ అనాలిసిస్. తర్వాత ఇంకోటి చూస్తాం మనం, వీళ్ళ ఇందు లగ్నం ఏమైంది అని. ఇందు లగ్నం ఏమైంది మనకు ఎక్వేరియస్ అయింది. ఓకేనా? ఇది ఇందు లగ్నం, కుంభలగ్నం. కుంభలగ్నానికి మనం ఏం చెప్తాం? కుంభలగ్నాత్తు పంచమంలో కానీ నవమంలో కానీ అలాగే ద్వితీయంలో కానీ లాభంలో కానీ మహాదశ నడుస్తున్నప్పుడు బాగుంటుంది అని చెప్తాం. సూర్యుడు మహాదశ తర్వాత ఎవరు వస్తారు మనకి? చంద్ర మహాదశకి వచ్చేది. చంద్రుడు ఎక్కడ కూర్చున్నాడు? ఇందు లగ్నం నుంచి ద్వితీయంలో కూర్చున్నాడు. అంటే ఈ చంద్రుడు బాగా యోగిస్తాడు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ బాగా పెంచుతాడు, ఆర్థికంగా పరిపుష్టి చేస్తాడు. ఎందుకు? లగ్నాత్ పంచమాధిపతి అయినా ఇందు లగ్నాత్ ద్వితీయంలో కూర్చున్నాడు. లిక్విడ్ క్యాష్ బాగా ఫ్లో అవుతుంది చంద్ర మహాదశలో అని చెప్పాలి. కానీ చంద్రుని ఎవరు ఇబ్బంది పెడతారు? ఇద్దరు ఇబ్బంది పెడుతున్నారు. బుధుడు ఇబ్బంది పెడుతున్నాడు, సూర్యుడు ఇబ్బంది పెడుతున్నాడు. సూర్యుడు లోన్స్ లాడ్, వచ్చే డబ్బును రానియకుండా ఇబ్బంది పెడతాడు. బుధుడు డిఫాల్ట్గా మానసికంగాను బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళకి డబ్బులు వచ్చినప్పుడు కొంచెం సఫర్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సూర్యుడికి బుధుడికి రెమెడీ చేస్తున్నాము. అప్పుడు చంద్రుడి యొక్క ఫలితాన్ని తీసుకుంటాం. ఈ పేడ పీడించే గ్రహాలని మనకి దానాలు చేస్తాం. ఇట్లాగా వీళ్ళకి నెక్స్ట్ వచ్చే చంద్ర మహాదశ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. ఎందుకు? ఇందు లగ్నం శతభిష అంటే అక్వేరియస్గా, అక్వేరియస్ ద్వితీయలో ఉంది కదా. మనకు దశ ఎప్పుడు మొదలవుతుంది? రెండు వేల ఇరవై ఆరు నుంచి చంద్ర మహాదశ ముప్పై ఆరు వరకు పదేళ్ళు చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ మనీ గెయిన్ చేయొచ్చు. ఇదే చంద్ర మహాదశలో నేను ఇచ్చే సలహా ఏదన్నా ఉందంటే కనుక, లోకల్లో పాలిటిక్స్ ఏమైనా నడుస్తుంటే, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఏమైనా నడుస్తున్నప్పుడు సీట్ తెచ్చుకోమని చెప్తాను. రీజన్ ఏంటంటే ఇక్కడ ఇదే చంద్రుడు మనకి ఇక్కడ దశమంలో కూర్చున్నాడు, లగ్నాత్ అంశలోకి వచ్చేసరికి అతను ఇంద్రయోగాన్ని ఇస్తున్నాడు. పొలిటికల్ విన్నింగ్ వస్తుంది, నిలబడితే గెలుస్తారు, ధనయోగం వస్తుందని చెప్పి.
మూడు
ఇట్లా ఒక చార్ట్ చూసేటప్పుడు ఇది ఇంకా మీకు నెక్స్ట్ ఏం చేయాలి, తిథి ప్రవేశ క్లాస్ చెప్పాను కాబట్టి మీరు ఒకసారి అది మళ్ళీ చూడండి. ఆ తిథి ప్రవేశాన్ని తీసుకుంటాము. అలాగే గోచార గ్రహాలు ఏమేమి తిరుగుతున్నాయి, గోచారంలో ఏ గ్రహాలు ఎక్కడుండి ఏ ఏ భావాన్ని చూస్తున్నాయి, ముఖ్యంగా వీళ్ళ నేటల్ సూర్యుడిని గురుడు చూస్తున్నాడు. రేపొద్దున గురుడు చూస్తాం వల్ల ఏమవుతుంది, సూర్యుడి మీద శుభదృష్టి పడుతుంది కాబట్టి, గురు దృష్టి పడుతుంది కాబట్టి గురుబలం రావాల వీళ్ళ అప్పులు తీరుతాయి, లిటిగేషన్స్ తీరుతాయి అని చెప్పొచ్చు. రేపు మే నుంచి ఏంటంటే గోచారంలో గురుడు ఇక్కడికి వస్తున్నాడు, వీళ్ళున్న కుజుడి మీదకి ప్రయాణం చేస్తున్నాడు భాగ్యాధిపతి మీదకి, అర్థమైందా? ఇంకొక లాటు కూడా కేతు కూడా భాగ్యాధిపతి కోలాటుగా అతని మీదకి ప్రయాణం చేస్తున్నాడు. చేస్తూ ఈ బుధుడిని సూర్యుడిని ఇద్దరిని చూస్తున్నాడు. ఇబ్బందులు పెట్టే రెండు గ్రహాలని గురువు యొక్క శుభ దృష్టి, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది వీళ్ళకి.
సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది రేపు వచ్చే మే గోచారం గురుడు మారినప్పటి నుంచి అని అలా గోచార ఫలితాన్ని చెప్తాం. ఓకేనా? ఇట్లా మీరు ఏంటంటే ఒక చార్ట్ అనాలిసిస్ చేసినప్పుడు మినిమం రూల్స్, ఇంకా మిగిలిన రూల్స్ అన్ని మీరు మన క్లాసులు విన్నారు కాబట్టి కారకత్వాలు ఉంటాయి కాబట్టి ఈ కారకత్వాలు ఈ భావం ఎలా జరిగిద్ది ఎలా జరిగిద్ది ఎలా జరిగిద్ది అని మీరు ప్రెడిక్షన్ చేయాలి. జస్ట్ ఒక చార్ట్ మనం పరిశీలించినప్పుడు మనం తీసుకోవాల్సిన బేసిక్స్ రూల్స్ ఏంటి అని, ఇది మన స్టైల్. ఇది అంటే చాలా డీప్గా వెళ్తారు. ఓకే సరే, రికార్డింగ్ ఆపుతాను. ఇంకా డౌట్స్ ఉంటే ఆఫ్ రికార్డింగ్ అడగండి.